Mangalagiri దేవస్థానం సెంటర్లో స్వచ్ఛ శివరాత్రి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వెదురుతో తయారు చేసిన పూజా వస్తువుల స్టాల్ ఏర్పాటు చేసి అవగాహన పరిచారు. అనంతరం అడిషనల్ కమిషనర్ కె శకుంతల మాట్లాడారు.
మనము మహాశివరాత్రిని వైభవోపేతంగా జరుపుకుంటున్నాము ఈ నెల 15వ తారీఖున. అయితే మనము శివరాత్రిని ఏ విధంగా అయితే భక్తి ప్రవృత్తులతో జరుపుకుంటున్నామో అదే సందర్భంలో మన స్వచ్ఛత పట్ల, పర్యావరణం పట్ల కూడా కొంత అవగాహనతో ఉండాలని చెప్పేసి ఈరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో మరీ ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క కొబ్బరికాయ కావచ్చు, లేకపోతే సాంబ్రాణి కడ్డీలు, పూజా సామాగ్రి మొత్తం ప్లాస్టిక్ కవర్లో తీసుకొని వెళ్ళటము, ఆ ప్లాస్టిక్ కవర్లు అక్కడ అయిపోయిన వెంటనే అక్కడ ఆ పక్కన ఎక్కడో పడేసేయటము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. మనము చేసే పని ఎంత పవిత్రమైనదో దాంతోపాటుగా ఆ యొక్క మనం ఉపయోగించే మెటీరియల్ ఇవన్నీ కూడా అదే రకంగా ఉపయోగించాలని కోరిక. దాంతోపాటే ఈరోజు మనము వెదురుతో తయారు చేసిన బుట్టల్ని, అదేవిధంగా జూట్తో తయారు చేసిన పూజ బుట్టని, సంచిని మనం ఇక్కడ ఒక స్టాల్ లాగా పెడతాం జరిగింది. ఇది శివరాత్రి సందర్భంగా ఈ స్టాల్ కంటిన్యూ చేస్తామని తెలియచేయటమైంది. ఇవన్నీ కూడా రీయూజబుల్, ఎకో ఫ్రెండ్లీతో తయారు చేసిన పదార్థాలతోటి ఉన్నాయి. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ప్లాస్టిక్ కవర్లను నిషేధించటం జరిగింది. మీరందరూ కూడా వాటిని వాడకుండా ఇలాంటివి తిరిగి మనం పాత రోజుల్లో మీ అందరికి అలవాటు, గుడికి వెళ్ళాలి అంటే మనందరం అప్పటి రోజుల్లో పూలబుట్ట పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ పూలబుట్ట పోయింది, ఎక్కడికక్కడ ఒక కవర్ పట్టుకొని వెళ్తున్నాము. అంత చక్కగా మనము చాలా భక్తితోటి, మంచి శ్రద్ధతోటి ఎంతో చక్కగా మనము తయారై కూడా వెళ్తూ ఆ ప్లాస్టిక్ కవర్ అనేది వాడకుండా ఉండి ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ వాటితో మనం గనక ఈ పూజా సామాగ్రి వాడితే అది పర్యావరణానికి మేలు చేస్తుందని తెలియచేయటమైంది. దాంతోపాటు కూడా గుడి ప్రాంగణంలో కూడా ఎక్కడంటే అక్కడ ఈ కవర్స్ కానీ, వాడేసిన పూజా సామాగ్రి కానీ ఇవన్నీ కూడా పడేయకుండా ఒక పద్ధతిలో మనము ప్రత్యేకంగా ఎంటీఎంసీ ఈ యొక్క డస్ట్బిన్లు ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తుంది. వాటిని పెట్టిన చోటనే వాడినట్టయితే కనుక మన చుట్టుపక్కల ఉండి ఇది చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం గుడి ముందు మనంగా చేసిన ఆ యొక్క దీపారాధన కావచ్చు, ఇవన్నీ కూడా తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా భక్తులకు వాడుకునే అవకాశం ఉండేటట్లుగా కూడా ఉంటుంది, చుట్టూతా ప్రాంగణం అంతా పవిత్రంగా ఉండటం ద్వారా. కాబట్టి మరోమారు మనము